బాగీ బాగీ, లే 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 లే, అర్జెంట్ అర్జెంట్, త్వరగా లేవాలి.
ఆ, ఏంటి
surprise, బయటికి వెళ్తున్నాం.
టైం ఎంత?
ఫైవ్ అయింది.
ఇప్పుడు surprise ఏంటండి ఫైవ్ అయితే?
ప్రకృతి అందాలు పొద్దున్నేనే బాగుంటాయి. లేవాలి
ఉహు, నేను రాలేను.
లేవాలి లేవాలి త్వరగా.
ఎ-
హాయ్ ఆల్, ఇప్పుడు టైం early morning ఫైవ్ అయింది. మా ఆవిడ ఎన్ని రోజుల నుంచో ఒక కోరిక కోరుతుంది. అది ఈరోజు surprise చేయబోతున్నాను తనకి. అది మీకు కూడా surprise అవుద్ది. తనతో పాటు మీరు కూడా చూద్దరు. ప్రకృతి అందాలన్నీ ఉదయాన్నేను సాయంత్రం పూట చాలా బాగుంటాయి. ఆ ఉదయాన్నే ఉండే ప్రకృతి అందాలు ఈరోజు మా ఆవిడతో పాటు మీకు చూపిస్తాను. మాతో పాటు మీరు కూడా వచ్చేయండి. కానీ కానీ త్వరగా లేట్ అవుతుంది.
నేను ఎప్పుడో రెడీ అండి. ఓన్లీ మనమేనా మరి అత్తయ్య గారు మామయ్య గారు?
సరే నువ్వు వెళ్ళి తలుపు తీ ఫస్ట్.
ఏ వావ్, అత్తయ్య గారు కూడా వస్తున్నారు, సూపర్. సూపర్. ఎక్కడికి వచ్చాము? బ్యాక్ వ్యూ కనిపిస్తుందా? ఒక లుక్ వేసుకోండి. సముద్రం దగ్గర early morning sun raise చూడాలని చాలా ఇష్టం అండి. ఎప్పటి నుంచో అడుగుతున్నా మా వారిని, నాకు అలాగే మీ అందరికీ కూడా చూపియాలని చెప్పి తీసుకొచ్చారు. సూపర్, అసలు చాలా చాలా ఎక్సైటింగ్ గా ఉంది నాకు. ఎప్పుడు వస్తాడా సన్ను అని ఉంది నాకు. చూడాలి, చూడండి ఒకసారి మా ఊరి స్పెషల్ చాలా ఫేమస్ అయిన beach. మా beach కి ఎక్కడెక్కడి నుంచో జనాలు వస్తారండి. వాళ్ళ ఊర్లో బీచ్లు ఉన్నా కూడా మా beach ఉన్నంత స్పెషల్ ఏవి ఉండవు. చాలా బాగుంటది మా beach. ఇది ఏ ఊరు బీచో మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి.
ఇక్కడ మా beach స్పెషల్ ఏంటంటే గుంటలు చాలా తక్కువ ఉంటాయి. ఎక్కడెక్కడి నుంచో వస్తారు. గుంటలు ఉన్నప్పుడు ఏమవుతుందంటే కొంచెం లోపలికి వెళ్ళడానికి ఇబ్బందే, ఎక్కడ ఏ గుంట ఉందో అర్థం కాదు, ఎక్కడ పడిపోతామో తెలియదు. ఆ పోల్స్ కనిపిస్తున్నాయి కదా లోపల మీకు, ఆ పోల్స్ దగ్గరికి వెళ్ళినా కానీ మీకు నడుము వరకు కూడా నీళ్లు రావు. కన్వీనియంట్ గా ఉంటది ఇది beach మునగడానికి, అలాగే ఎంజాయ్ చేయడానికి. ఏ beach లో అయినా ఎక్కువ చేపలు ఎండబెట్టడం, చేపలు పట్టడం వలన ఎక్కువ స్మెల్ వస్తూ ఉంటది. ఈ beach లో అంత స్మెల్ కూడా ఉండదు, చాలా బాగుంటది. కార్తీక మాసం రోజుల్లో అయితే స్లాక్స్ లో వస్తారు జనం మునగడానికి. యాజ్ పర్ క్యాలెండర్ సూర్యోదయం వచ్చేటికి ఆరు గంటల ముప్పై రెండు నిమిషాలకి, but it's already six thirty two అయింది. బట్ సూర్యుడు ఎక్కడ కనిపించట్లేదు. యాక్చువల్గా ఈరోజు ఓన్లీ సూర్యోదయం చూడటం కోసమే వచ్చాము. ఇంకో రోజు వస్తాం నార్మల్ టైంకి. సముద్రంలో మునగడం అంటే ఎంత ఇష్టం అంటే five six hours non stop గా మునుగుతూనే ఉంటాము. బయటికి రావటం, తినడం, మళ్ళీ వెళ్ళి మునగడం.
ఏ రేంజ్ వరకు అంటే బాడీ టెంపరేచర్ పూర్తిగా డౌన్ అయిపోయి బాడీలో షివరింగ్ స్టార్ట్ అయ్యే వరకు మునుగుతూనే ఉంటాము. ఆ షివరింగ్ ఎలా ఉంటుందంటే ఫీవర్ వచ్చినప్పుడు ఎండాకాలంలో కూడా చలి పుట్టింది చూసారా, రెండు మూడు దుప్పట్లు కప్పుకున్న కప్పుకోవాల్సి వస్తుంది. ఆ రేంజ్ వరకు మునుగుతుంటాము. చూడండి భారతి ఎలా మునుగుతుందో. మునగట్లేదు, బట్ ఈరోజు మునగడం కోసం కాదు కదా వచ్చింది. నా బాధ ఏంటంటే సూర్యోదయం టైం దాటిపోయిన తర్వాత ఈ మంచు వలన కనిపించట్లేదా లేకపోతే ఏంటనేది నాకు అర్థం కావట్లేదు. సిక్స్ థర్టీ ఫైవ్ దాటిపోయింది ఆల్రెడీ early morning. బట్ ఈరోజు six thirty two K sun rise as per calendar, but సూర్యదేవుడు కనిపించట్లేదు. యాక్చువల్ గా సిక్స్ మంత్స్ ఒకసారైనా సముద్ర స్నానం చేయాలి అని అంటారు. ఎందుకంటే ఉప్పు నీటిలో ఉండే విశిష్ట గుణాలు మనిషి ఆరోగ్య రీత్యా కూడా చాలా మంచిది. స్నానం చేస్తే స్కిన్ ఎలర్జీస్ ఏమైనా ఉన్నా కానీ, స్కిన్ ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నా కానీ, చిన్న చిన్న గాయాలు ఉన్నా కానీ తగ్గిపోతాయి అని చెప్పేసి సిక్స్ మంత్స్ ఒకసారి అయినా కానీ సముద్ర స్నానం చేయాలని అంటారు. బట్ ఈసారి నేను సముద్ర స్నానం చేసి దాదాపు త్రీ ఇయర్స్ అయిపోయింది. చేయాలి, చేస్తాను. ఇంకా హైదరాబాద్ నుంచి అన్నయ్యలు రావాలి. వన్స్ వాళ్ళు వస్తే అందరం మళ్ళీ ఫ్యామిలీ అందరం వచ్చేసి సముద్ర స్నానం చేస్తాం. సముద్రం స్నానం చేయడం కోసం వచ్చేటప్పుడు ప్రిపరేషన్స్ మామూలుగా ఉండవు. స్వీట్, అలాగే పులిహోర మధ్యాహ్నం తినడం కోసం, ఎందుకంటే ఎయిట్ నైన్ కల్లా వచ్చేస్తాం. మళ్ళీ ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ వరకు ఉండటం కోసం ప్లాన్ చేసుకుని మరీ తీసుకొచ్చుకుంటాం food items. Early morning breakfast complete చేసేసుకుని వచ్చేస్తాము. స్నానాలు చేసి ఇక్కడికి వచ్చిన తర్వాత మునిగి మళ్ళీ మధ్యాహ్నం లంచ్ టైంకి తినేసి తెచ్చుకున్న పులిహార పొంగలి తినేసి ఇక మళ్ళీ స్నానం చేస్తాము. స్నానం చేసి సాయంత్రానికి ఎప్పుడైతే చెప్పాను కదా ఇంతకుముందు, ఎప్పుడైతే బాడీలో షివరింగ్ స్టార్ట్ అవుద్దో, సముద్రంలో నీటిలో స్నానం చేయడం వల్ల బాడీలో ఉన్న టెంపరేచర్ మొత్తం డౌన్ అయిపోయి ఎప్పుడైతే బాడీలో షివరింగ్ స్టార్ట్ అవుద్దో అప్పటి వరకు స్నానం చేస్తూనే ఉంటాం. వన్స్ షివరింగ్ స్టార్ట్ అయిన తర్వాత అప్పుడు బయటకు వచ్చి డ్రెస్ చేంజ్ చేసుకుని ఇంటికి బయలుదేరాం. మా ఆవిడకి early morning sun raise చూపించి surprise చేద్దాం అనుకున్నాను. బట్ సిక్స్ థర్టీ టూకి sun raise అయితే it's already six forty three అయింది. అంటే మంచు వలన సూర్యుడు కనిపించట్లేదు. యాక్చువల్ గా సముద్రంలోంచి లేస్తున్నట్లు అనిపిస్తుంది sun raise, మంచు కనుక లేకపోతే. ఆల్రెడీ సూర్యుడు పైకి కనిపిస్తుంది చూసారు, ఆల్రెడీ లైట్ గా sun raise అంటే పైకి వచ్చేసాడు అని అర్థం. సో surprise అంత సక్సెస్ అయినట్లు అనిపించట్లేదు నాకైతే. ఎలా కానీ early morning చూపించాను కాబట్టి తనకి కొంత సాటిస్ఫాక్షన్ ఉంది. నో ఇష్యూ, ఇంకోసారి ప్లాన్ చేద్దాం. ఆ రేంజ్ కి ఆల్రెడీ sun raise స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు చూసినా గానీ అంత కిక్ ఏం అనిపించదు. భార్గవి వాళ్ళ అల్లుడికి వీడియో కాల్ చేసి సముద్రాన్ని చూపి ఆల్రెడీ ఆ రేంజ్ కి వచ్చేస్తున్నాడు. బట్ ఇంకా దర్శన ప్రాప్తి కలగలేదు. వెయిట్ చేస్తాం బయటికి కనిపించే వరకు. మాతో పాటు మీరు కూడా వెయిట్ చేయండి. ఈ వెహికల్స్ మనీ కట్టేసి మనమైనా ఫిక్స్ చేసుకోవచ్చు కొంచెం సేపు కావాలంటే, కొంచెం ఎంజాయ్ గా ఉంటది. పోలీసులు లిమిట్ దాటి లోపలికి వెళ్తే పోలీసులు యాక్సెప్ట్ చేయరు. పోలీస్ చెక్ పోస్ట్ ఉంటది. పోలీసులు ఫైవ్ ఓ క్లాక్ వచ్చి ఇక్కడ ఇలాంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా చూసుకోవటమే కదా మన పోలీస్ వాళ్ళ కర్తవ్యం. కొంచెం కొంచెంగా క్రౌడ్ పెరుగుతుంది. అరబీ అయితే లోపల నుంచి బయటకు రావట్లేదు. అమ్మ కూడా సూర్యోదయం ఎప్పుడు సూర్యుడు ఎప్పుడు కనిపిస్తాడా అని చెప్పేసి ఆ స్టిక్స్ పాతి పెట్టారు కదా లోపల, వాటిని దాటి లోపలికి వెళ్ళకూడదు. పోలీసు దాటి లోపలికి వెళ్తే లోతు ఎక్కువ ఉంటుంది అని చెప్పేసి పోలీసు వాళ్ళు కర్రలు పాతి పెట్టించేశారు. అది దాటి లోపలికి వెళ్తే వెంటనే విజిల్ చేసి అలర్ట్ చేస్తా ఉంటారు, బయటకు రండి, బయట అంత లోపలికి వెళ్ళొద్దు, ముందుకు వచ్చేసేయండి అని చెప్పేసి అలర్ట్ చేస్తా ఉంటారు. స్టిల్ సూర్యుడు ఇంకా కనిపించట్లేదు. కనిపించే వరకు వెయిట్ చేసి చూసి నమస్కరించుకొని వెళ్తాము. beach కి వచ్చి చాలా రోజులైంది కదా, beach గురించి beach ని చూస్తూ ఏదో డిస్కస్ చేసుకుంటున్నారు అత్త కోడలు ఇద్దరు. కొంతమంది ఫ్యామిలీస్ తో వచ్చేవాళ్ళు లేట్ అవర్స్ లో వస్తే క్రౌడ్ ఎక్కువ ఉంటది, కొంచెం సంతృప్తిగా మునిగినట్లు అనిపించదు అని చెప్పేసి కొంతమంది ఫ్యామిలీస్ early morning వస్తుంటారు. వీళ్ళు వచ్చేటికి సిక్స్ థర్టీకే వచ్చారు మునగడానికి. మంచిది, early morning సముద్ర స్నానం కూడా మంచిది అంటారు కదా. దూరంగా బోట్స్ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ fishing బోట్స్. early morning వెళ్ళిపోతుంటారు. దూరంగా కనిపించే అన్ని fishing బోట్స్. పోల్ మీద నెంబర్స్ కనిపిస్తున్నాయి కదా, పోలీస్ వారు ఐడెంటిఫికేషన్ కోసం పెట్టుకున్న నెంబర్స్ అన్నమాట. పోల్ నెంబర్ సిక్స్ అని, పోల్ నెంబర్ సెవెన్ అని, అదే మన హైదరాబాద్ లో మెట్రో పిల్లర్ నెంబర్స్ అన్నట్టు అనమాట. ఇక్కడ పోలీసు వాళ్ళకి ఇక్కడ ఉండే జాలర్లు, ఆ పడవ నడిపే వాళ్ళు చాలా హెల్ప్. ఎందుకంటే లోపల ఏదైనా సముద్ర స్నానాల సమయంలో దాదాపు రెండు లక్షల మంది సముద్ర స్నానం చేయడం, అప్పుడు వీళ్ళతో ఒక టీం ఫామ్ చేసుకుని పోలీసు వాళ్ళు లోపలికి ఎవరు లోపలికి ఎవరు వెళ్ళకుండా బోటు వాళ్ళు తిరుగుతూ అలర్ట్ చేస్తూ ఉంటారు అన్నమాట పబ్లిక్ ని. ఎక్కువ దూరం లోపలికి రావద్దు, ఎక్కువ దూరం లోపలికి రావద్దు. లైట్ గా కనిపిస్తున్నాడు చూసారా సూర్యుడు. చూడండి సముద్రానికి ఎంత హైట్ లో వచ్చేసాడు, వాళ్ళు కనిపిస్తున్నాడు లైట్ గా. బట్ యాక్చువల్ గా సముద్రంలో నుంచి వస్తున్నట్లు కనిపిస్తే ఇంకా చాలా బాగుంటది చూడటానికి. బట్ ఆల్రెడీ సముద్రం దాటి ఒక బెత్తడు వచ్చేసాడు పైకి. చాలా బెత్తలు లెక్కలు చెప్తున్నాం ఏంటంటారా, మరి అంత దూరం ఉన్న డిస్టెన్స్ ని మనం అలాగే కదండి చెప్పుకోగలం. ఆయన ఆకాశంలో ఉన్నా కానీ సముద్రంలోంచి వచ్చినట్లు కనిపిస్తాడు కాబట్టి దానికి దూరం అనేది మనం చెప్పలేము. దూరం అనేది చెప్పేది ఏమున్నది అసలు, ఆయన ఆకాశంలో ఉంటాడు, మనం సముద్రం కింద ఉంటది. బట్ సూర్యోదయం అనేది అలా ఉంటది కాబట్టి మనం అంత హైట్ లో కనిపిస్తున్నాడు అని చెప్పేసి మీకు ఎగ్జాంపుల్ గా చెప్తున్నాను. బ్యూటిఫుల్ వాటి మీద సూర్యకిరణాలు కనిపిస్తున్నాయి చూసారా. ఫైనల్ గా సూర్యుడు కనిపించాడు, బట్ మేము అనుకున్న విధంగా చూడలేకపోయాము. బట్ thank you Suryadeva, మాకు దర్శనం ఇచ్చినందుకు. ప్రభాత సూర్యునికి శతకోటి నమస్కారాలు. అమ్మా నాన్న సూర్య నమస్కారం చేస్తున్నాను. హాయ్.